జాతీయ ఉద్యమాన్ని నడిపించింది, జాతికి స్వాతంత్రాన్ని సాధించింది, దేశ నిర్మాణాన్ని, జాతి పునర్నిర్మాణాన్ని ఆవిష్కరించింది కాంగ్రెస్ పార్టీ. కానీ మతం మత్తులో కొందరు, కులం కంపులో ఇంకొందరు, కుర్చీ వ్యామోహంలో మరికొందరు అటు దేశాన్ని ఇటు ఆంధ్ర రాష్ట్రాన్ని చీకట్లోకి నెట్టేశారు. ఉద్యమించటం, తిరిగి ఉదయించటం హస్తానికి కొత్త కాదు. చురకత్తులు దూసుకు వస్తున్న వెన్నుచూపని నిజమైన ధీరత్వం కాంగ్రెస్ తత్వం. దేశ భవితవ్యానికి, రాష్ట్ర పునర్నిర్మాణానికి మువ్వన్నెల జెండా హస్తం ఎజెండా అవశ్యం. తెలుగునేల అభ్యున్నతికి, తెలుగువారి ఆత్మాభిమానానికి, బడుగు బలహీన పేద వర్గాల ఉన్నతికి ఉద్యమించే హస్తాన్ని పునర్స్వాగతించాల్సిన సమయమిదే. రండి, కాంగ్రెస్తో కదం కలుపుదాం. ప్రతికూలతలకు మన హస్తంతో అడ్డుకట్ట వేద్దాం. ఏపీ కాంగ్రెస్ న్యూస్. హస్తం ఆంధ్రుల నేస్తం.